ఉన్నాను. ఆ ఈ రోజు తీసుకుంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ మహిళా విభాగం ఎంతో సమర్థవంతంగా నడుస్తూ ఉంది. జగనన్న ఆదేశానుసారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికీ ఇంచుమించు పద్దెనిమిది నెలలైంది. పద్దెనిమిది నెలల్లో తీసుకుంటే మహిళల్ని నెట్ట నిలువుగా ఇచ్చిన హామీలు అమలు చేయక మోసం చేసిన పరిస్థితి మనం చూసాము. అలాగే పోనీ మహిళలకి ఏమైనా రక్షణ ఇస్తుందంటే అది కూడా లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఒకవైపు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఇంకోవైపు మహిళలకి రక్షణ లేని పరిస్థితి. ఇంట్లో ఉన్న మహిళలకు రక్షణ లేదు, బయటికి వెళ్ళినా రక్షణ లేదు, పని ప్రదేశంలో కూడా రక్షణ లేని పరిస్థితిలో ఈరోజు మహిళలు బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతూ ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వంలో. గతంలో జగనన్న తీసుకుంటే ఇచ్చిన ప్రతి పథకం కూడా మహిళలకి ఇచ్చారు. మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి ఎంతగానో కృషి చేయడమే కాకుండా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డీబీటీ పద్ధతిలో లబ్ధిదారుల అకౌంట్లో వేసి అత్యంత పారదర్శకంగా ఒక్క రూపాయి అవినీతి లేకుండా అతను పరిపాలన చేయడమే కాకుండా మహిళల రక్షణ కోసం పెద్దపీట వేసి దిశ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. పక్కన రాష్ట్రంలో ఎక్కడో ఒక మహిళకి మహిళ మీద అఘాయిత్యం జరిగి హత్య హత్య చేస్తే అలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో ఉన్న మహిళలకి జరగకూడదని ఒక దిశ వ్యవస్థను తీసుకొచ్చి పద్దెనిమిది దిశ పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేశారు. దిశ యాప్ ని తీసుకురావడం జరిగింది. కోటి ముప్పై లక్షల మంది దిశ యాప్ ని డౌన్లోడ్ చేసుకున్నారు. ఆ యాప్ ద్వారా ఎంతో మంది మహిళలు రక్షణ పొందేవారు ఎస్ఓఎస్ బటన్ నొక్కి. అంత చక్కగా మహిళా రక్షణకు పెద్దపీట వేశారు జగనన్న. అలాగే ఇచ్చిన పథకాల్లో మనం తీసుకుంటే ఒక ఇల్లు ఇస్తే అది మహిళల పేరుని ఇచ్చేవారు, ఒక సంక్షేమ పథకం ఇస్తే అది మహిళల పేరుని ఇచ్చారు. అమ్మఒడి అవ్వచ్చు, చేయూత అవ్వచ్చు, ఆసరా అవ్వచ్చు, ఈబీసీ నేస్తం అవ్వచ్చు, కాపు నేస్తం అవ్వచ్చు, ఇలా ప్రతిది కూడా మహిళలే లబ్ధిదారులుగా ఉండే పరిస్థితి మనం చూసాం. అంతగా జగనన్న పాలనలో మహిళలు మహారాణుల్లా బ్రతికేవారు. ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా జగనన్న ఆ రోజు పరిపాలిస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే మనం చూస్తూ ఉన్నాం, ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయని పరిస్థితి. ప్రధాన హామీలు కూడా ఇవ్వకుండా సూపర్ సిక్స్ అమలు చేసేసానని ఇప్పుడు ప్రగల్భాలు పలుకుతూ ఎవరైనా అడిగితే వాళ్ళ నాలుక మందం అని చెప్పి బెదిరిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అసలు ఎన్నికల టైంలో ఈ కూటమిలో ఉన్న వాళ్ళందరూ ఏమని చెప్పారు? జగనన్న ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ ఇస్తామని చెప్పి ఆశ పెట్టి ప్రజలకి ఎక్కువగా ఓట్లు వేయించుకొని ఈరోజు నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చి ఈ రోజు ఏ ఒక్క హామీ కూడా, మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో పరిపాలన అస్తవ్యస్తంగా ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాము. అలాగే అత్యంత అగమ్య గోచరంగా ఉంది. ఎంత దారుణం అంటే మహిళల రక్షణ ఎంతగా గాలికి వదిలేశారంటే, నిన్న చూస్తే కడపలో ఆ ఒక సంక్షేమ హాస్టల్లో విద్యార్థిని గర్భవతి అయ్యి ఆ బిడ్డను కూడా ప్రసవించడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది? ఆమె గర్భవతి అయిన విషయం కూడా ఎవరికీ తెలియదు బిడ్డను ప్రసవించేంత వరకు. అలాగే మొన్న మొన్ననే చూసాం తునిలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, అలాగే ముమ్మిడివరంలో చూసాం ఒక జనసేన పార్టీ నాయకుడు, అలాగే ఒక రోజు క్రితం అనకాపల్లిలో జనసేన పార్టీ నాయకుడు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఒక అమ్మాయికి లైంగిక వేధింపులు గురి చేయడం. ఎక్కడ చూసినా ఈ మహిళల మీద అఘాయిత్యాల్లో ఎక్కువ కూటమిలో ఉండేవాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, మహిళల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉండే పరిస్థితి నిత్యం చూస్తూ ఉన్నాము. మహిళల రక్షణ గాలికి వదిలేశారు. చూస్తే హోంమంత్రి గారు ఒక మహిళ, పేరుకే ఆవిడ మహిళ, ఎంతసేపు జగనన్న మీద తిట్టడం కోసమే ఆవిడకి హోంమంత్రి పదవి ఇచ్చారు తప్ప ఒక్కటి కూడా మహిళా రక్షణ కోసం పట్టించుకునే పరిస్థితులు మనకు కనిపించట్లేదు. ఇన్ని సంఘటనలు ఈ రోజు తీసుకుంటే రోజుకి డెబ్బై ఎనభై కేసులు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని నమోదవుతున్నాయి. ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వమే ఇచ్చింది ఆ డేటా. గంటకి రెండు మూడు సంఘటనలు జరుగుతున్నాయి. ఇన్ని జరుగుతూ ఉంటే హోమ్ మినిస్టర్ గారు కంట్రోల్ చేయలేని అసమర్థ చేతకాని హోంమంత్రి ఈ రోజు ఈ రాష్ట్రానికి ఉన్నారు. తిరిగి మళ్ళీ మా జగనన్నను కామెంట్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళ మహిళల మీద క్రైమ్ రేటు నాలుగు శాతం పెరిగింది. మహిళల మీద రేపులు తొమ్మిది పాయింట్ ఐదు శాతం పెరిగాయి. అలాగే ఈ రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్, మద్యము అక్రమ రవాణా ఇరవై ఒక శాతం పెరిగింది. అంటే అసలు ఎలాంటి రాజ్యంలో మనం ఉన్నాము? అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాక్షస రాజ్యంలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి. ఈరోజు మహిళలకి ఏంటి, అన్ని వర్గాల వాళ్ళకి ఎవరికి ప్రజలకి రక్షణ లేదు. తీసుకుంటే పోలీసుల్ని ఎందుకు ఉపయోగిస్తారు? ప్రజల రక్షణకి, మహిళల రక్షణకి ఉపయోగించాల్సింది పోయి ఎంతసేపు ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం కోసమే ఉపయోగిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు తీసుకుంటే సీఎం గారి సొంత జిల్లాలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎస్వి యూనివర్సిటీలో ర్యాగింగ్ చూస్తూ ఉన్నాము. అలాగే సీతమ్స్ కాలేజ్లో ర్యాగింగ్ మనం పేపర్లో చూసాం. మరి ఇవన్నీ కంట్రోల్ చేయని చేతకాని అసమర్థ ప్రభుత్వం నడుస్తుంది ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో. మద్యం ఏరులై పారుతూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇంచుమించు తొంభై వేలకు పైగా బెల్ షాప్స్ ఉన్నాయి. అందువల్ల స్టూ స్కూల్ స్టూడెంట్స్ కూడా మద్యం తాగి కొందరు స్కూల్స్కి వెళ్తూ ఉన్నారు. తిరుపతిలో అలాంటి సంఘటన జరిగితే స్కూల్లో వాళ్ళు మందలించారని ఆ అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆదోనిలో మద్యం తాగి స్కూల్కి వెళ్ళాడు పిల్లాడు. మద్యం తాగి తల్లి మీద దాడి చేస్తున్నారు, భార్య మీద దాడి చేస్తున్నారు, తండ్రిని చంపే సంఘటనలు చూస్తూ ఉన్నాం.